అధికారంలో ఉన్నా లేకున్నా తెలంగాణ అభివృద్ధి చెందాలన్నదే తమ అభిమతమని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఇండియా ఫస్ట్, తెలంగాణ ఫస్ట్ అన్నదే తమ విధానమని స్పష్టం చేశారు. ఇంగ్లాండ్ వార్విక్ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన PDSL knowledge సెంటర్ను కేటీఆర్ ప్రారంభించారు. PDSL కార్యకలాపాలను తెలంగాణలో విస్తరించాలని ఆ సంస్థ ప్రతినిధులను ఆయన కోరారు. పెట్టుబడులు వచ్చి తెలంగాణ యువతకు ఉపాధి అవకాశాలు రావాలని, అందుకోసం తమ సర్వశక్తులు ఉపయోగిస్తామని కేటీఆర్ వెల్లడించారు. తమ ప్రభుత్వ కాలంలోనే IT, life సైన్సెస్తో పాటు ఆటోమోటివ్ రంగంలోనూ తెలంగాణ సత్తా చాటిందన్నారు. 10 ఏళ్ల నాటి ప్రభుత్వ నిరంతర కృషితో అంతర్జాతీయ కంపెనీలకు కొత్త చిరునామాగా తెలంగాణ మారిందన్నారు.
Growth in Hyderabad and Telangana has been explosive over the last one decade. Pune and Chennai in India have been known to be the automotive hubs within India. But of late, Hyderabad has been doing brilliantly well. We've been able to attract, including Stellantis, ZF, Hyundai Mobis, Bosch, Mahindra and Mahindra, and many others. University industry ఒక మంచి కొలాబరేటివ్ మోడ్ లో ఏదైతే ఇక్కడ గ్రోత్ ఉందో, my compliments to all of you. ఇవాళ నేను అధికారంలో లేను, బట్ స్టిల్ ఇక్కడికి వచ్చి నేను తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, ultimately state first, ultimately India first and Telangana first. కాబట్టి అట్లా అని చెప్పి ఎప్పటికీ ప్రతిపక్షంలో ఉండం, 2-3 ఏళ్ళలో వచ్చేస్తాము. బట్ అప్పటిదాకా ఈ లోపల మీరు పెట్టాల్సిన అన్ని పైప్ లైన్ లో పెట్టి మళ్ళీ మేము గవర్నమెంట్ లోకి రాగానే అన్ని ఇండస్ట్రీస్ మా దగ్గర పంపించేస్తే, అప్పుడు మీరు కూడా వచ్చేవాళ్ళు వచ్చేస్తే I'll be super happy.